నమస్కారం అందరికీ, శుభం భూయాత్. ప్రశ్న సమాధానంలో దేవాలయ సందర్శన సమయంలో అర్చనాదులు చేసుకోవడానికి ముందు ఏ విధంగా మనము ఆలయ ప్రవేశం చేసుకోవాలా అనే విషయాన్ని శివానుగ్రహంతో మీకు తెలియజేస్తాను. ముందుగా శివాలయంలో ప్రదక్షిణ చేయాలంటే దానికి ప్రత్యేకమైనటువంటి ఒక నియమం పెట్టున్నారు ఋషులు. అది ఏంట్రా అంటే, గృహస్థులు అంటే పెళ్ళి అయిన వాళ్ళు ధ్వజస్తంభం దగ్గర మొదలుకొని ప్రదక్షిణ చేసుకుంటూ సోమసూత్రం వరకు అక్కడ చండీశ్వరుడు ఉంటాడు, అక్కడ దాకా వెళ్ళి మళ్ళీ అట్లే తిరుక్కొని రావాలి. ఇలా వెళితే ఒక్క ప్రదక్షిణ. అలాగా మీరు ఓపికను బట్టి ఎన్నన్నా చేసుకోండి. ఈ ప్రదక్షిణా సమయంలో భౌతిక విషయాలు మాట్లాడకుండా పంచాక్షరి మంత్రాన్ని స్మరించుకుంటా ఒక అడుగు వేసి ఒక అడుగు వేసే విధంగా నెమ్మదిగా గర్భవతి, తొమ్మిది నెలల గర్భవతి ఎలా నడుస్తుందో అలా నడవాలని పెద్దవాళ్ళు చెప్తారు. సెల్ ఫోన్ మాట్లాడుకుంటా, పక్క వాళ్ళతో మాట్లాడుకుంటా, ఏదేదో పనికి వాళ్ళు మాట్లాడుకుంటా చేయకూడదు. అలాంటప్పుడు చేయబాకండి ప్రదక్షిణ. దానివల్ల తాచెడ్డ కోతి వనవల్ల జడిచే అన్ని సమస్యలు దానివల్ల. అలా చేయకండి. రెండవది, బ్రహ్మచారిగా ఉండేవాళ్ళు అబ్బాయిలైనా అమ్మాయిలైనా పూర్ణంగా ప్రదక్షిణ చేయాలి శివాలయం. అలాగనే సన్యాసులు, యతులు, యోగులు అపసవ్యంగా గుడి చుట్టూ ఇట తిరగాల. ఇది ప్రదక్షిణ చేసేటువంటి పద్ధతి శివాలయంలో మాత్రమే. అలా చేసిన తర్వాత మహాగణపతి ఉంటారు. ఆయన దర్శనం చేసుకున్న తర్వాత పరివార దేవతలంతా ఉంటారు. తర్వాత అర్చనకు వెళ్ళే సమయంలో అర్చకుల వారి వద్ద దయచేసి యజమాని ఎవరైతే ఉంటారో వాళ్ళ పేరు చెప్పి, వాళ్ళ గోత్రం చెప్పి సమకుటుంబానాం అని చెప్పండి. ఇంట్లో ఉండే పేర్లు, బంధువులు ఉండే పేర్లు, చుట్టుపక్కల వాళ్ళ పేర్లు చెప్తే అర్చకుడి తాలూకా పని అయిపోతుంది. దయచేసి అర్థం చేసుకోండి. యజమాని పేరు చెప్పి అస్మాకం మమ సపకుటుంబానాం అంటే అందరూ వచ్చేస్తారు. అప్పుడు ఆయన ప్రశాంతంగా అర్చన చేస్తాడు. అర్చన పూర్తయిన తర్వాత నివేదనాదులన్నీ సమర్పించినాక హారతి ఇస్తాడు. చాలామంది నేను గమనిస్తున్నా ఒక చేత్తో దండం పెట్టుకుంటున్నారు, ఒక చేత్తో దండం పెట్టకూడదు. అహం అహంకారానికి అది నిదర్శనం. శరణాగతి రెండు చేతులతో నమస్కారం చేసుకోవాలి హారతి పళ్ళాన్ని. హారతిని అర్థం చేసుకుని అర్థం మనం నమస్కారం చేసుకుని నమస్కారం చేసుకోవాలి. అలా చేసుకున్నాక స్వామి వారి తీర్థం ఇస్తే ఆయన మంత్రం చెప్తారు. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం పరమేశ్వర పాదోదక పావనం శుభం అని తీసుకున్నాక ఈ మణికట్టు ప్రదేశంలో వచ్చి మీరు తీర్థాన్ని తీసుకోవాలి. కొంతమంది ఇట్లా చప్పరిస్తారు, ఇట్లా నాకుతారు. అది అట్లంతా చేయకూడదు. అది షటారి ఇస్తే, షటారి అంటే పెట్టేది, ఇలా ఉంచుకొని తల వంచాల భగవంతుడి ముందు. తల ఉంచుకుంటే ఇలా పెట్టుకుంటే ఆయన షటారి ఇస్తాడు. ఈ విధంగా చేసుకోవాల. ప్రసాదాన్ని ఇలా తీసుకోకూడదు. రెండు చేతులతో అర్చకులు అంత ఇచ్చినా అంతిచ్చినా రెండు చేతులతో తీసుకోవాల. హృదయస్థానం మధ్య పెట్టి ప్రసాదం తీసుకొని కళ్ళ కత్తుకొని స్వీకరించాల. ఇలా తీసుకున్న తర్వాత కొద్దిసేపు దేవాలయంలో విశ్రమించి కూర్చొని భగవత్ చింతన, జప, ధ్యాన, నామస్మరణ మీకు ఇష్టం వచ్చింది ఒక ఐదు నిమిషాలు స్మరించుకొని తలుచుకొని సర్వం శివార్పణమస్తు అని చెప్పి మీరు అక్కడి నుంచి బయలుదేరచ్చు. ఇది పద్ధతి. ఈ పద్ధతులన్నీ చెప్పండి పది మందికి. ఊరికేనే ఏదో టైంపాస్ కోసము గుడికి వెళ్ళడము, ఏదో పోయినామంటే పోయినామంటే వేస్ట్, మీరు పోబల్లే. కాబట్టి దేవాలయ ప్రదర్శ దేవాలయ దర్శనానికి వెళ్ళినప్పుడు కొన్ని కట్టుబాట్లు, కొన్ని పద్ధతులు ఉన్నాయి. దాని ప్రకారంగా దర్శనం చేసుకొని శివానుగ్రహం పాత్రలు అవుతారని కోరుతున్నాను. ఈ విషయాన్ని పది మందికి తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ మూకేశ్వర స్వామి దేవస్థానం ఇవన్నీ మీకు చెప్తూ ఉంటాం వేద ప్రమాణాలంతా. ఎందుకంటే ఏది చేసినా చిత్తశుద్ధితో, శాస్త్ర ప్రమాణంతో, వేద ప్రమాణం చేస్తేనే ఫలితం ఇస్తాడు ఈశ్వరుడు. శుభం భూయాత్, ఈశ్వరానుగ్రహ రక్ష. మళ్ళీ కలుస్తాం.